హల్లెలూయా, ప్రైజ్ the lord. స్తోత్రం. ఘనత మహిమ ప్రభావములు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామముకే చెల్లునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా యేసయ్య, మీ యొక్క బంగారు పాదములకు వేలలేని స్తుతి స్తోత్రాలు వందనాలైనా. ఇంతవరకు మీ కృప, మీ కాపుదల, మీ భద్రత నాతో మాతో మీరు ఉంచిన దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృప చూపినందుకు నీకు స్తోత్రాలు వందనాలయ్యా. నిన్నటి వారమైన మమ్మల్ని నేడు అనే సమయం ఇచ్చి, ఇదిగో తండ్రి, ఈ సాయంకాలం రాత్రికాల జాము వరకు నన్ను మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి నీ సన్నిధికి మమ్మల్ని నడిపించిన దాన్ని బట్టి నీకు స్తోత్రం వందనాలు. ఇదిగో నా ప్రభువా, ఈ యొక్క గురువారపు దినామక కూడికను ప్రార్థనతో ప్రారంభిస్తుండగా ఆది నుంచి అంతవరకు మీరు ఉండండి, మీకు మహిమకరంగా జరిగించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. రావాల్సిన వారిని సమయాన్ని గుర్తెరిగి త్వరగా సిద్ధపడి వచ్చే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. పాటలు పాడనై ఉండగా పాడుతున్న మాకు నా ప్రభువా, పాడుతున్న వారికి మంచి స్వరాలు మీరు అనుగ్రహించి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను ఆయన. అదేవిధంగా ప్రభు, నీ వాక్యోపదేశం ద్వారా కూడా మీరే మాతో మాట్లాడి సహాయం దయచేయండి. మీరు మాట్లాడుతుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును నాకు మాకు అనుగ్రహించి సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. జీకీర్తన పాఠ్య పుస్తకంలో నుండి యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు అనే పాట పాడుకుందాం. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. కనికరమాందైశ్వర్యుడు నిన్ను వాత్సల్యముతో విమోచించెను.
విమోచించును. కనికరమందైశ్వర్యుడు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెను. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెను. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. యేసుని
స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. మన్నించు సర్వ పాపములన్ తనే మాన్పును సర్వ రోగములన్. మన్నించు సర్వ పాపములన్ తనే మాన్పును సర్వ రోగములన్. కృపకని కరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచున్. కృపకని కరముల మకుటము నీకు ధరింపజేసి ఘనపరచున్. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును.
అందులకు దృష్టి కలుగజేసే అంగహీనులను లేపి నడువజేసెన్. అందులకు దృష్టి కలుగజేసెన్ అంగహీనులను లేపి నడువజేసెన్. పలు విధములగు వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. పలు విధములగు వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. పాపపు భారము భరించన్ని దోషములన్నీయు తొలగించన్. పాపపు భారము భరించన్ని దోషములన్నీయు తొలగించన్. సహించెను కొరడా దెబ్బల బాధను జయించెను అన్ని శోధనలన్. సహించెను కొరడా దెబ్బల బాధను జయించెను అన్ని శోధనలన్. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. కలువరి సిలువలో ప్రేలాడి తన రక్తము చిందించ దారలుగా. కలువరి సిలువలో ప్రేలాడి తన రక్తము చిందించ దారలుగా.
చేతులలో తన కాళ్ళలో శీలలో ముళ్ళ కిరీటము ధరించే. చేతులలో తన కాళ్ళలో శీలలు ముళ్ళ కిరీటము ధరించే. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. జీవమిచ్చుటకు ప్రాణమిడే మరి జయించెను ప్రతివిధ శోధనలన్. జీవమిచ్చుటకు ప్రాణమిడే మరి జయించెను ప్రతివిధ శోధనలన్. నీ కొరకై మరణించి లేచెను శక్తిమంతుడు నిన్ను రక్షింప. నీ కొరకై మరణించి లేచెను శక్తిమంతుడు నిన్ను రక్షింప. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము త్వరితము తానే ప్రవేశించును.
హల్లెలూయా. మరొక పాట పాడదాం. ఉజ్జీవ కీర్తనల పాటల పుస్తకం నుండి మరొక పాట పాడదాం. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతము నిన్ను చూడని పాట పాడదాం.
ఉద్యోగ కీర్తనల పాటల పుస్తకంలో నుండి అరవై ఒకటవ పాట. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫాయు నీవే ఓమేగయు నీవే, అల్ఫాయు నీవే ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నీ స్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసు నీ స్వరూపము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. లెక్కలేని మార్లు పడిపోతిని దిక్కులేని వాడ నేనైతిని. లెక్కలేని మార్లు పడిపోతిని దిక్కులేని వాడ నేనైతిని. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. చక్కా చేసి నా నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
ఎరిగి ఎరిగినే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. ఎరిగి ఎరిగి నే చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. మోసపోతిని నేను దృష్టి తొలగితి, దాసుడా నిన్ను చూడనిమ్ము. మోసపోతిని నేను దృష్టి తొలగితి, దాసుడా నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ఎందారేసుని వైపు చూచెదరో పొందెదరు వెల్గు ముఖమునా. ఎందారేసుని వైపు చూచెదరో పొందెదరు వెల్గు ముఖమునా. సంధియంబులేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదారు. సంధియంబులేక సంతోషించుచు ముందుకు పరుగెత్తెదారు. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్పయు నీవే ఒమేగయు నీవే, అల్పయు నీవే ఒమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించువాడ యేసు ప్రభు. విశ్వాసకర్త ఓ యేసు ప్రభు, కొనసాగించువాడ యేసు ప్రభు. వినయముతో నేను నీ వైపు చూచుచు విసుగాక పరుగెత్త నేర్పు.
వినయముతో నేను నీ వైపు చూచుచు విసుగాక పరుగెత్త నేర్పు. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్పయు నీవే ఓమేగయు నీవే, అల్పయు నీవే ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. కంటికి కనబాడ నీవెన్నియో, చెవికి వినబాడ నీవెన్నియో. కంటికి కనబాడ నీవెన్నియో, చెవికి వినబాడ నీవెన్నియో. హృదయాగోచరము కాని వెన్నియో సిద్ధపరచితివ నాకై. హృదయాగోచరము కాని వెన్నీయో సిద్ధపరచితివ నాకై. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. లోకాభోగాలపై నా నేత్రాలు సోకాకుండు నాట్లు కృప చూపుము. లోకాభోగాలపై నా నేత్రాలు సోకాకుండు నాట్లు కృప చూపుము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్పయు నీవే ఓమేగయు నీవే, అల్పయు నీవే ఓమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షగా నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక పాట పాడుకొని మనము దేవుని వాక్యంలోనికి వెళ్దాం.
లేడండి ఆదినారాయణ గారు.
ఆ?
ఆనంద్ లేడు, ఇందాక దాకా ఉన్నాడుగా.
ఆ, వస్తానన్నారు.
స్వాతి వాళ్ళు లేరా అమ్ములు?
స్వాతి.
వస్తారు.